వరల్డ్ డాక్టర్స్ డే సందర్భంగా నెల్లూరు నగరంలోని ప్రముఖ షుగర్ వైద్యులు డాక్టర్ మాధవ్ పావులూరితో ప్రత్యేక కథనం. నగరంలోని, జిల్లాలోని వైద్యులకు ఆయన వరల్డ్ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయనతో ప్రత్యేక కథనం.
సెప్టెంబర్ 22 డయాబెటీస్ డే చేస్తున్నాము. అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 1వ తేదీ ప్రతి సంవత్సరం లాగా డాక్టర్ బీసీ రాయ్ గారి జన్మదినాన్ని డాక్టర్స్ డేగా జరుపుకుంటున్నాము. నెల్లూరు జిల్లాలోని అందరి డాక్టర్లకు కూడా ఈ డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. ఈరోజు ప్రతి సంవత్సరం లాగా జూలై 1వ తేదీ డాక్టర్ బీసీ రాయ్ గారి జన్మదినాన్ని డాక్టర్స్ డేగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మిగతా అందరి డాక్టర్లకు కానీ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు అందరికీ తెలుసు షుగర్ వ్యాధి ఎలా చాప కింద నీటిలా జారిపోయి ఎక్కువైపోతూ ఉందో. మనం అనుకున్న దానికంటే కూడా ఇంకా వేగంగా పెరుగుతుంది. ప్రస్తుతానికి ఇండియాలో కానీ లేదా మన ఆంధ్రప్రదేశ్లో కానీ షుగర్ వ్యాధి గృహస్థులకి ఎటువంటి బయట తెలిసే సూచనలు కనిపించకుండా ఓన్లీ రిపోర్ట్లో మాత్రమే బయటపడుతుంది. ఈ డాక్టర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకునేది ఏంటంటే, మీకు ఎటువంటి మార్పులు ఉన్నా లేకపోయినా 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి షుగర్ పరీక్ష ఒక్కసారిగా 6 నెలలకు ఒకసారి కానీ లేదా సంవత్సరానికి ఒకసారి కానీ చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. ఎందువల్లంటే ఒక్కసారి షుగర్ వ్యాధి ఎక్కువైన తర్వాత మనం దాని కాంప్లికేషన్స్ ఎదురవ్వాల్సి వస్తుంది. సో అంత దూరం పోనివ్వకుండా ముందు జాగ్రత్త పడాలి అంటే ఖచ్చితంగా మీరు, అది ఎవరైనా పర్లేదు, పెద్దవాళ్ళకి షుగర్ ఉంటేనో లేకుంటే ఇంట్లో ఎవరికి లేకున్నా కానీ పర్లేదు, చిన్న వయసు పెద్ద వయసుతో సంబంధం లేకుండా, నేను 30 అన్నాను కానీ ప్రతి ఒక్కరూ 20 ఏళ్ళ వయసు తర్వాత కూడా సంవత్సరానికి ఒకసారి కనీసం షుగర్ పరీక్ష చేయించుకోవాలి.
సార్, రెండు సిమ్టమ్స్ చెప్పండి సార్.
అదే నేను చెప్పింది. సరే చెప్తాను. సాధారణంగా షుగర్ వ్యాధి గృహస్థులు షుగర్ వ్యాధి వచ్చినప్పుడు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ మూత్ర విసర్జనకి వెళ్ళటం కానీ, బరువు మరీ తగ్గిపోవటం కానీ, కాళ్ళు తిమ్మెళ్ళు మంటలు ఇవన్నిటితో కూడా షుగర్ వ్యాధి బయటపడుతుంది. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే గత కొన్ని సంవత్సరాల నుంచి మా దగ్గరికి వచ్చే పేషెంట్లకి ఎవరికి కూడా 70% మందికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏమీ లేదు. డైరెక్ట్గా వస్తారు, ఏదో జబ్బు కోసము లేదా ఇంకేమైనా చిన్న చిన్న సర్జరీ కోసం వెళ్ళినప్పుడు టెస్ట్ చేసుకుంటే షుగర్ బయటపడుతుంది. ఖచ్చితంగా నేను చెప్పదలిసింది, మీకు ఇటువంటి నేను చెప్పిన వాటిలో ఏదైనా లేకపోయినా కానీ ఈ ప్రతి ఒక్కరూ టెస్ట్ చేయించుకోవాలి. ఇంకేం చెప్పండి. Happy doctors day. ఇట్లు doctor Madhav Pavuluri, Madhav diabetes centre, Nellore.